ఒక కొంతమంది రైతులు జిన్నింగ్ మిల్లు పోతే కొంతమంది మాత్రం తీసుకొని మిగతా వాళ్ళకు తేమ శాతం బాగుందని చెప్పి ఒక రైతు మెల్లే ఆయన దగ్గర వచ్చిన బండ్లన్నీ ఆరు వేలు ఇచ్చి ఖాళీ చేపించుకున్న ఇది న్యాయమా? రైతులకు మోసం చేసేది. ప్రతి ప్రభుత్వం ఆలోచించాలి. ప్రతి రైతుకు గిట్టుబాటు ధర అందే విధంగా చూడాలి. బయట కాంటాలు పెట్టి రేట్లు తక్కువ చేసి కొనుక్కొని కౌలు రైతులందరూ అమ్ముకుంటున్నారు. ఈ రకంగా ప్రతి రైతులు అందరూ చెప్పిండ్రు. ప్రతి ప్రతి పండించే రైతుకు న్యాయం చేసే విధంగా ఒకవేళ ప్రభుత్వం దిగి రాకపోతే వచ్చే రోజులలో ఇంతకుముందు జరిగినటువంటి ధర్నా కంటే పెద్దగా చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్.
రమేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి మాలి సంఘం నాయకులు మెంగాజీ దాదా గారిని మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాం.
ఈరోజు వివిధ మండలాల నుంచి, గ్రామాల నుంచి వాళ్ళ పనులను వదిలేసి ఈరోజు రైతులకు కష్టం ఉన్నది కాబట్టి ఇవి అన్ని యాప్ కావచ్చు, ఈ ఏడు క్వింటల్ తీసుకోవడం కావచ్చు, మైచర్ పన్నెండు శాతం నుంచి ఈ అధిక వర్షాల వల్ల దెబ్బతిన్నటువంటి పంట రైతులను నష్టపరుస్తున్నారు కాబట్టి ఇలా కేంద్ర ప్రభుత్వం ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకొని రైతులను ఈ నష్టంలో ఉన్నారు చూసి కూడా ఇంకా పుండు మీద కారం చల్లినట్టు రైతులు ముందే బాధలు ఉన్నారంటే ఇంకా ఈ ఏడు క్వింటల్ తీసుకోవాలనే నిబంధన. మరి ఈ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏఓ ఏఈఓ కావచ్చు, వీళ్ళు సర్వే చేశారు. సర్వే చేసినప్పుడు ఏడు క్వింటల్ ఏడు క్వింటల్ దిగుబడి వస్తుందంటే రైతు ఎకరానికి ఐదు క్వింటల్ నష్టపోయినట్టే కదా. ఐదు క్వింటల్ నష్టపోయిందని మీరే అధికారికంగా సర్వేలో తేలింది కదా. ఐదు క్వింటల్ నష్టపోయినప్పుడు మీరు ఐదు క్వింటల నష్టపరిహారం ఇవ్వాలి కానీ ఐదు క్వింటల్ తక్కువ తీసుకున్నా నడుస్తుంది, రైతులు ఒప్పుకుంటారు, రైతులని ఏం చేసినా కూడా ఒప్పుకుంటారు అన్నట్టు మీరు ఈ నిర్ణయం తీసుకుంటే ఈ రోజు మనం వాట్సాప్లను ఫోన్ల ద్వారా వచ్చినటువంటి రైతులు కాబట్టి మనం నిర్ణయం తీసుకున్నది కూడా వంద నూట యాభై మందితోని ఈ కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. రేపు జరగబోయే కార్యక్రమాలు ఈ కనివిని ఎరగాల ఎరగని రీతిలో ఆసిఫాబాద్లో ఉంటాయి కాబట్టి ఈ రోజు మేము కలెక్టరేట్ దగ్గరికి వచ్చి మేము ఈ కార్యక్రమం మెమోరాండం ఇచ్చిన తర్వాత విరమించుకుంటాం. ఆ మెమోరాండంలో మా డిమాండ్లు ఏమున్నాయో అవి అన్ని కూడా పరిష్కారం చేస్తేనే మంచిది. లేకుంటే జేఏసీ ఆధ్వర్యంలో మేము మేము ఒక డెడ్ లైన్ ఇస్తాం. ఆ డెడ్ లైన్ లోపల మీరు కనుక ఈ కార్యక్రమం పూర్తి చేయకుంటే పూర్తి స్థాయిలో మహిళా రైతులతో సహా కూడా మేము వచ్చి నిర్ణయం తీసుకున్న కార్యక్రమాలు చేసి చూపెడదామని మేము తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈ రోజు మనం అందరం కూడా బాధలో ఉన్నాం. ఎవ్వరు ఇప్పుడు ఉన్నటువంటి రైతులు సగానికి పైన అందరూ కూడా ఉన్న బంగారం ప్రతి ఒక్కటి కూడా మనం కుదువ పెట్టుకొని ఈ రోజు ఉన్నాం. అవి విడిపించుకుందామంటే మన దగ్గర ఇవాళ డబ్బులు వచ్చే పరిస్థితి లేదు.
అలీ బాబాయ్.
పంటలు మన చేతులు వచ్చినా కూడా కొనుగోలు చేయడానికి కూడా వెనక ముందు ఆడదు. ఇవాళ మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తూ ఈ రోజు నిర్ణయాలు తీసుకుంటూ మనల్ని ఈ మోసపూరితమైనటువంటి యాప్లు తీసుకొచ్చి మనల్ని మోసం చేస్తారు. కాబట్టి సోదరులారా, మేము ఇవాళ ఎలాగో వచ్చినాం. మనకు ఆరు నెలలు కష్టపడితే పంట చేతికి వస్తుంది, అంతా ఓపిక ఉన్నది. ఇవాళ పొద్దు పోయినా కూడా కలెక్టర్ వచ్చే వరకు మనం లేవద్దు. ఎందుకంటే ఓపికతోని ఉంటేనే మనం పంట పండిస్తాం. కాబట్టి ఓపిక ఉన్న వ్యక్తులే ఈ రైతులు. కాబట్టి రైతులు అనే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు శాంతియుతంగా మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. జై జవాన్ జై కిసాన్ అంటే జవాన్ రక్షణ ఉంటే మేము కంటి నిండా నిద్రపోతున్నాం, రైతు పండిస్తే కడుపు నిండా తింటున్నారు.
మెంగాజా శనివారం కూడా తీసుకోవాలి పత్తి.
అవి అన్ని అవి అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు వ్యవస్థ మీదనే ఈ భారతదేశం నడుస్తున్నదని తెలిసి కూడా మనకే కష్టం. ఇలా పోలీసులకు మాకు తమాషా పెట్టి మేము హాయిగా ఉంటామంటే మేము ఒప్పుకోము. తప్పకుండా మనం తీసుకున్న నిర్ణయానికి రేపు ఏం జరిగినా అమరణ నిరాహార దీక్ష అని మా సోదరుడు చెప్పిండు, అవి కూడా చేపెడతాం. మీ అయ్యని వదిలేం, తప్పకుండా న్యాయం చేసే వరకు వదిలిపెట్టేది లేదు. శనివారం కూడా కొనుగోలు చేయాలి. ఎందుకంటే మీకు అంత అంత మీకు ప్రేమ ఉంటే అంబానీ, ఆదాని, ఈ విజయ్ మాల్యా అటువంటి మీరు లోన్లు ఇచ్చుకుంటా మాఫ్ చేస్తారు. మేము ఎప్పుడన్నా ధర్నా చేసినామా? వాళ్ళకి ఎందుకు అభివృద్ధి అంతా డెవలప్ చేస్తారు, మరి ఎందుకు పని చేస్తారని మేము ఎప్పుడన్నా రోడ్డు మీద వచ్చినామా? మరి గతేడాది.